Hi friends, welcome back to channel. ఆవు ఎక్కడ కనిపించినా ఏదో ఒకటి తినిపించడం మన హిందూ సాంప్రదాయంలో ఒక ముఖ్యమైన భాగమనే చెప్పాలి. గోవు తోకను గంగడోలును నిమురుతాం. పొట్టకి నుదుటికి పసుపు కుంకుమ పెట్టి దండం పెట్టుకుంటాం. అదే ఇంటి ముందుకు వస్తే ఇంటికి ఆడబడుచు వచ్చినట్టే భావించి ఏదో ఒకటి పెట్టకుండా మాత్రం గోవుని అస్సలు పంపించం. అలా పంపించకూడదు కూడా. ఎందుకంటే అన్ని జీవరాశుల్లోకి తల్లితో సమానంగా ఈ భూమి మీద పూజలు అందుకునేది ఒకే ఒకటి, అదే గోమాత. గోవును నిమురుతూ మన మనసులో ఏదైనా కోరుకుంటే అవి సక్సెస్ అవుతాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. అయితే ఎక్కడైనా మీకు ఆవు గనుక కనిపిస్తే వెంటనే ఆవు తోక నుంచి ఒక వెంట్రుకను తీసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే ఆ వెంట్రుకకు ఎంతో పవర్ ఉంటుంది. ఆ వెంట్రుకను తీసుకుని బొటన వేలికి చుట్టుకోవాలి. బాడీలో ఎక్కడైనా నొప్పి, బాధ, అసౌకర్యంగా అనిపించిన చోట వెంట్రుక కట్టిన వేలుతో లోపలికి గట్టిగా ఒత్తుకోవాలి. ఇలా మీరు కనుక 3 సార్లు చేస్తే నొప్పులు బాధలు తగ్గిపోతాయి. ఒకవేళ తగ్గకపోతే మాత్రం ఆ వెంట్రుకని దాచి రెండో రోజు మూడో రోజు కూడా ఇలా ఒత్తుకుంటూ